శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. అధ స్కాందపురాణాంతర్గత కార్తీక మాహాత్మ్యే సప్తమోధ్యాయ ప్రారంభః. హరి ఓం. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. శ్రీ వశిష్ఠ ఉవాచ. పునః కార్తీక మాహాత్మ్యం ప్రవక్ష్యామి సమాసతః తచ్శృణుష్వ నరశ్రేష్ఠ ప్రసన్నేనాంతరాత్మన. వశిష్ఠ మహాముని చెప్పుచున్నాడు, ఓ జనక మహారాజా వినుము, కార్తీక మాహాత్మ్యమును ఇంకా చెప్పెదను, సావధాన మనస్కుడవై వినుము. యః కార్తీకే యజేద్భక్త్యా కమలైః కమలేక్షణం తస్య గేహే వసేన్నిత్యం కమలా నాత్ర సంశయః. కార్తీక మాసమందు ఎవరు పద్మముల చేత పద్మముల వంటి నేత్రములు గల హరిని పూజించినో వాని ఇంట్లో పద్మములందుండు లక్ష్మీదేవి నిత్య నివాసము చేయును. దేవేశం భక్తియోగేన తులసీ జాతి పుష్పకైః అర్చయేద్యది మాసేస్మిన్ సచ భూయో న జాయతే. కార్తీక మాసమందు భక్తితో తులసీదళములతోనూ జాజి పువ్వులతోనూ హరిని పూజించువాడు తిరిగి భూమి యందు జన్మించడు. కార్తికే బిల్వపత్రేణ విష్ణుం వ్యాపకమీశ్వరం యః పూజయే నరశ్రేష్ఠ నతు భూయోభిజాయతే. కార్తీక మాసమందు మారేడు దళములతో సర్వవ్యాపకుడైన హరిని పూజించినవాడు తిరిగి భూమి యందు జన్మించడు. కార్తికే ఫలదానంచ యక్కుర్యాద్ భక్తి సంయుతః పాపాని విలయం యాంతి మాంసీ తమాంసీ వరుణోదయే. కార్తీక మాసమందు భక్తితో ఫలములు దానమిచ్చువాని పాపములు సూర్యోదయము కాగానే చీకట్లు వలె నశించును. యోధాత్రీ ఫలమూలేతు దృష్ట్వా విష్ణుం ప్రపూజయేతు యమస్తం నేక్షితుం శక్తో నాత్ర కార్య విచారణ. ఉసిరికకాయలతో ఉసిరిక చెట్టు క్రింద హరిని పూజించు వానిని యముడు చూచుటకు సమర్థుడు కాడు. సాలగ్రామార్చనం రాజన్ ఊర్జే మాసి ప్రయత్నతః తులసీదళైరర్చయేచ్చ యః సధన్యో న సంశయః.
కార్తీక మాసమందు తులసీదళములతో సాలగ్రామమును పూజించువాడు ధన్యుడగును, ఇందుకు సందేహం లేదు. యో వనే భోజనం కుర్యాత్ విప్రై సార్ధం నృపోత్తమ కార్తికే తేన నశ్యంతి మహాపాతకకోటజః. కార్తీక మాసమందు బ్రాహ్మణులతో కూడా వనభోజనమాచరించు వాని యొక్క మహాపాతకములు కూడా నశించును. ధాత్రీ వృక్ష సమీపేతు సాలగ్రామార్చనం నరః యక్కుర్యాద్రాజశార్దూల కార్తికే బ్రాహ్మణై సహ స వైకుంఠపురం ప్రాప్య విష్ణువన్మోదతే చిరం. కార్తీక మాసమందు బ్రాహ్మణులతో కూడా ఉసిరిక చెట్టు దగ్గర సాలగ్రామమును పూజించేవాడు వైకుంఠమునకు పోయి అచ్చట విష్ణువు వలె ఆనందించుచుండును. యః కార్తికే మాసి భక్త్యా తోరణం చూతపల్లవైః దామోదరాగ్రేయః కుర్యాత్ సయాతి పరమాంగతిం. కార్తీక మాసమందు భక్తిచే హరి యొక్క ఆలయమందు మామిడి చిగురుటాకులతో తోరణమును కట్టువాడు పరమపదమును పొందును. కదళీ స్తంభ పూజాంచ యః కుర్యాత్ కార్తికే హరేః పుష్పైర్వా మండపం విష్ణో స వైకుంఠే చిరం వసేత్. కార్తీక మాసమందు హరికి అరటి స్తంభములతో గాని పుష్పములతో గాని మండపమును నిర్మించి పూజించువాడు చిరకాలము వైకుంఠమందుండును. కార్తిక్యాం కేశవస్యాగ్రే నమస్కుర్వంతి ఏ సకృత్ సర్వపాప వినిర్ముక్త అశ్వమేధ ఫలం స్మృతం. కార్తీక మాసమందు ఒక్కమారైనను హరిముందర దండ ప్రణామము ఆచరించువారు పాపముక్తులై అశ్వమేధయాగ ఫలము పొందుదురు. కార్తికేతు హరేరగ్రే జపహోమాసురార్చనం యః కుర్యాద్యాతి వైకుంఠం పితృభిః సహ భూమిపా. కార్తీక మాసమందు హరిని జపించుచు హోమము దేవతార్చనమును చేయువారు తమ పితరులతో సహా వైకుంఠమునకు పోవుదురు. కార్తికే వస్త్రదానంచ యః కుర్యాత్ స్నానశీతలే సో అశ్వమేధయుతానాంచ ఫలం ప్రాప్నోత్యసంశయః. కార్తీక మాసమందు స్నానము చేసి తడిబట్టతోనున్న వానికి వస్త్రదానము చేయువాడు 10,000 అశ్వమేధయాగములు చేసిన ఫలమును పొందుదురు. యః కార్తీకే మాసి విష్ణో శిఖరే ధ్వజమర్చయేతు తేన నశ్యంతి పాపాని వాయునాసాంసవో యథా.
కార్తీక మాసమందు విష్ణువు యొక్క ఆలయ శిఖరమందు ధ్వజారోహణ చేయువని పాపములు గాలికి పరాగము వలె నశించును. కార్తిక్యామతసీ పుష్పైరర్చయేదచ్యుతం నరః సితాసితైర్వా రాజేంద్ర యజ్ఞాయుత ఫలం లభేత్. కార్తీక మాసమందు నల్లవి గాని తెల్లవి గాని అవిసి పువ్వులతో హరిని పూజించిన ఎడల 10,000 యజ్ఞములు చేసిన ఫలము కలుగును. బృందావనాగ్రే కార్తిక్యాం గోమజేనోపలిప్య చ స్వస్తికై శంఖపద్మాద్వై యక్కుర్యాత్ సా హరిప్రియా. కార్తీక మాసమందు బృందావనమందు గోమజంతో అలికి పంచరంగులతోనూ శంఖ పద్మ స్వస్తికాదులను చేయునది హరికి ప్రియురాలుగును. నందాదీపంతు కార్తిక్యాం అర్పయేద్విష్ణుమందిరే తత్ఫలస్య చ మర్యాద బ్రహ్మణాపి న శక్యతే. కార్తీక మాసమందు విష్ణు సన్నిధిలో నందాదీపమును అర్పించిన ఫలమునకు ప్రమాణము చెప్పుటకు బ్రహ్మనుకు కూడా శక్యము కాదు కదా. నశ్యతేదద్యదా రాజన్ వ్రతభ్రష్టోభిజాయతే తిలవ్రీహి సమాయుక్తం మునిపుష్పై సమన్వితం నందాదీపం విధానేన కార్తిక్యాం విష్ణవే అర్పజేతు. ఈ నందాదీపము నశించిన ఎడల వ్రతభ్రష్టుడగును కాన తిలలతోనూ ధాన్యముతోనూ అవిసి పువ్వులతోనూ కలిపిన నందాదీపమును కార్తీక మాసమందు హరికి సమర్పించవలెను. నందానగా 1, 9, 11 తిథులందు చేయనది. యః కార్తిక్యామర్కపుష్పైర్ అర్చయేద్ గిరిజాపతిం సలబ్ధ్వా పూర్ణమాయుష్యం పశ్చాన్మోక్షమవాప్నుయాత్. కార్తీక మాసమందు శివునికి జిల్లేడు పువ్వులతో పూజించిన వారు చిరకాలము జీవించి తుదకు మోక్షము పొందుదురు. రాజన్ యః కార్తీకే మాసి కేశవాలయ మండపం అలంకరోతి యో భక్త్యా సజాతి హరిమందిరం. కార్తీక మాసమందు విష్ణువాలయ మంటపమును భక్తితో అలంకరించేవారు హరిమందిరమందు స్థాయిగా ఉందురు. మల్లిక కుసుమైర్దేవం మాధవం కార్తికే అర్చయేతు తేన నశ్యంతి పాపాని తమస్సూర్యోదయ యథా. కార్తీక మాసమందు హరిని మల్లె పువ్వులతో పూజించిన వారు పాపములు సూర్యోదయానంతరము చీకట్ల వలె నశించును. తులసీ కాష్టగంధం తం సాలగ్రామస్య యోర్పయేత్ సర్వపాప వినిర్ముక్తో యాతి విష్ణోః పరం పదం. కార్తీక మాసమందు తులసీగంధముతో సాలగ్రామమును పూజించువాడు పాపముక్తుడై విష్ణులోకమును పొందుదురు.
యః కుర్యాత్ కార్తికే విష్ణోర్ నర్తనం నర్తకీ తథా జన్మాంతరార్జితం పాపం నాశం యాతి న సంశయః. కార్తీక మాసమందు హరి సన్నిధిలో స్త్రీ గాని పురుషుడు గాని నాట్యము చేసిన ఎడల పూర్వజన్మ సంచితమైన పాతకములు కూడా నశించును. కార్తికే మాసి రాజేంద్ర కేశవాలయ మండపం యః కుర్యాత్ సోపి వైకుంఠే విష్ణు సాయుజ్యమవాప్నుయాత్. కార్తీక మాసమందు విష్ణువాలయమందు అలంకారం చేయించువాడు వైకుంఠమందు సాయుజ్యమును ముక్తిని పొందుదురు. కార్తికే చ అన్నదానం చ యః కుర్యాత్ భక్తిమాన్ నరః తస్యాఘం నశ్యతి క్షిప్రం పవమానాద్యథాఘనః. కార్తీక మాసమందు భక్తితో అన్నదానమాచరించు వాని పాపములు గాలికి మబ్బు వలె నశించును. తిలదానం నదీ స్నానం భోజనం బ్రహ్మపత్రకే కార్తికే చ అన్నదానం చ ధర్మమేతశ్చతుష్టయం. కార్తీక మాసమందు తిలదానము, మహానదీ స్నానము, బ్రహ్మపత్ర భోజనము, అన్నదానము ఈ నాలుగు ధర్మములను చేయవలెను. న కుర్యాద్యశ్చ కార్తిక్యాం స్నానం దాన నరాధమః శ్వానయోని శతం గత్వా చండాలత్వమతః పరం. కార్తీక మాసమందు స్నానము దానము యథాశక్తిగా చేయనివాడు 100 జన్మలందు కుక్కగా పుట్టి తర్వాత చండాలుడగను. నారీవా పురుషోవాపి న కుర్యాత్ కార్తీక వ్రతం రాసభీం యోనిమాప్నోతి శ్వానయోని శతం తథా. స్త్రీ కానీ పురుషుడు కానీ కార్తీక వ్రతం ఆచరించిన వారు గాడిదగా ముందు జన్మించి తరువాత 100 మార్లు కుక్కగా జన్మించుదురు. కందంబ పుష్పై కార్తిక్యాం అర్చయేద్భక్తవత్సలం ససూర్యమండలం భిత్వా స్వర్గలోకే వసేచ్చిరం. కార్తీక మాసమందు కడప పువ్వులతో హరిని పూజించువాడు సూర్యమండలము భేదించుకొని స్వర్గమునకు పోవును. కేతక్యా కార్తికే మాసి యః పూజయతి భక్తితః సప్తజన్మ భవేద్విప్రో వేద వేదాంగ పారగః. కార్తీక మాసమందు మొగలి పువ్వులతో భక్తితో హరికి పూజించువాడు 7 జన్మలందు వేద వేదాంగ పారంగతుడైన బ్రాహ్మణుడై జన్మించును. సహస్రపత్రైర్యో విష్ణు పూజాం కుర్యాచ్చ కార్తికే సమిత్ర పదవీం ప్రాప్య దీర్ఘాయుష్యమవాప్నుయాత్. కార్తీక మాసమందు పద్మములతో హరిని పూజించువాడు సూర్యమండలమందు చిరకాలము నివసించును.
ఆతసీ పుష్పమాలాం యో అలంకృత్య తథా స్వజం స్కంధే ధృత్వా అర్చయేద్విష్ణుం సచ స్వర్గాధిపో భవేత్. కార్తీక మాసమందు తాను స్వయముగా అవిసె పువ్వుల మాలను ధరించి తరువాత హరిని అవిసె పువ్వుల మాలికలతో పూజించేవాడు స్వర్గాధిపతి అగును. స్త్రియో మాల్యేన వా విష్ణుం పూజయే తులసీదళైః స సర్వపాతకాన్ముక్తో యాతి విష్ణోః పరం పదం. స్త్రీలు మాల్యముల చేతను తులసిదళముల చేతను కార్తీక మాసమందు హరిని పూజించిన ఎడల పాప వినిర్ముక్తులై వైకుంఠమును పొందుదురు. కార్తీకే భానువారేతు స్నానకర్మ సమాచరేతు మాసస్నానేన యత్పుణ్యం తత్పుణ్యం లభతే నృప. కార్తీక మాసమందు ఆదివారమందు స్నానం చేసిన ఎడల మాసమంతటో స్నానమాచరించిన పుణ్యమును పొందుదురు. అద్యంతమే మధ్యమే చ దినేయ స్నానమాచరేతు మాసస్నాన ఫలం తేన లభతే నాత్ర సంశయః. కార్తీక మాసమందు శుక్లపాడ్యము నాడు, పూర్ణిమ నాడు, అమావాస్య నాడు ఈ 3 రోజులు ప్రాతస్నానము చేసిన ఎడల అశక్తునకు మాసస్నాన ఫలము వచ్చును. అథ వామాసమాహాత్మ్యం యశృణోత్యఘనాశనం మాసమేకం నృపశ్రేష్ఠ సముక్త సర్వపాతకైః. అందుకు శక్తి లేనంతలో కార్తీక మాసమందు నెల రోజులు తప్పకుండా మాసమాహాత్మ్యమును వినినటైతే స్నాన ఫలము కలిగి పాపములు నశించును. కార్తీకే మాసయో దీపాన్ దృష్ట్వా మోదతి యః పుమాన్ తేన పాపాని నశ్యంతి నాత్ర కార్యా విచారణ. కార్తీక మాసమందు ఇతరులు సమర్పించిన దీపములను చూచి ఆనందము పొందువారి పాపములు నిశ్చయముగా నిశించును. సహాయం కురుతే విష్ణోః పూజార్థం యః ప్రయత్నతః కర్మణా మనసా వాచ స స్వర్గఫలమశ్నుతే. కార్తీక మాసమందు ఇతరులకు హరిపూజకు మనోవాక్కాయముల చేత సహాయం చేయువాడు స్వర్గమును పొందుదురు. కార్తికే మాసియో భక్త్యా అర్చయేత్ అచ్యుతం నరః గంధపుష్పైః సుధూపాద్యైః యాతి తత్పదమవ్యయం. కార్తీక మాసమందు భక్తితో గంధపుష్ప ధూపదీపాదుల చేత హరిని పూజించువాడు వైకుంఠమును పొందును. కార్తికే కేశవస్యాగ్రే యో జపం సమాచరేత్ స జంబుకో భవేద్ భూమౌ సప్తజన్మ స్వసంశయః. కార్తీక మాసమందు హరి సన్నిధిలో జపమాచరించని వాడు భూమి యందు 7 జన్మలందు నక్కగా జన్మించును, ఇందుకు సందేహం లేదు.
ఏ ప్రదోషే పురాణంతు కార్తికే కేశవాగ్రతః కుర్వంతి నరశార్దూల తేయాంతి హరిమందిరం. కార్తీక మాసమందు సాయంకాలమందు హరి సన్నిధియందు పురాణ కాలక్షేపమును చేయువారు వైకుంఠము చేరుదురు. కార్తికే మాసి సాయాహ్నే స్తోత్రపాఠపరో నరః స స్వర్గలోకమాసాద్య ధ్రువలోకమతః పరం. కార్తీక మాసమందు సాయంకాలమందు ఆలయములందు స్తోత్రములను పఠించేవాడు స్వర్గలోకమందు కొంతకాలము ఉండి తర్వాత ధ్రువలోకమును చేరి సుఖముగా నుండును. హరి ఓం తత్సత్.